అధ్యక్ష, ఈ న్యాయాధికారుల పదవీ విరమణ వయస్సు అరవై ఒక్క సంవత్సరాలు పెంచేదాన్ని పీడిఎఫ్గా మేము బలపరుస్తున్నాం. అయితే అధ్యక్ష, మీ ద్వారా గౌరవ ఆర్థిక మంత్రి గారి దృష్టికి తేదలుచుకుంది, ఈ రాష్ట్రంలో పదవీ విరమణ వయస్సు ప్రభుత్వ ఉద్యోగులకి, ఉపాధ్యాయులకి అరవై నుంచి అరవై రెండు చేశారు అధ్యక్ష. అయితే కొన్ని ముఖ్యంగా గురుకులాలు ఉన్నాయి అధ్యక్ష. A P residential schools, social welfare residential schools, నాలుగు రకాల గురుకులాలు ఉన్నాయి. అలాగే ప్రభుత్వ కార్పొరేషన్లు ఉన్నాయి. ఇంకా కొన్ని వర్గాలు ఉన్నాయి అధ్యక్ష. వీళ్ళకి సంబంధించి రెండేళ్లు గడిచిపోయినప్పటికీ అరవై రెండేళ్ళు చేయలేదు. వాళ్ళు చాలా మంది పదవి విరమణ చే మనోవ్యాధితో పదవి విరమణ చేస్తున్నారు. అందువలన ఈ బిల్లును బలపరుస్తూ వారి అంశాన్ని, వారి విషయాన్ని కూడా పరిశీలించవలసిందిగా మీ ద్వారా ప్రభుత్వాన్ని, ఆర్థిక మంత్రి గారిని కోరుతున్నాను.
మంత్రి గారు.
ఇది మన ఏదైతే గౌరవ సభ్యులు చెప్పారో దాన్ని సంబంధిత సంబంధిత శాఖ మంత్రుల దృష్టికి కూడా తీసుకుపోవడం జరుగుతుంది. శాసనసభలో కూడా కొన్ని దృష్టికి వచ్చినాయి. ఇట్లా కోఆపరేటివ్ డిపార్ట్మెంట్ కి కొన్ని శాఖల్లో లేవు అనేటువంటిది, దాన్ని సంబంధిత శాఖ మంత్రుల దృష్టికి పోయి ప్రభుత్వంలో నిర్ణయం తీసుకుంటాం అధ్యక్ష.